ఉగ్రవాదం అంతం కావాల్సిందే. ఉగ్రవాదం, ఉన్మాదం ఏ రూపంలో ఉన్నా, ఏ దేశంలో ఉన్నా ప్రపంచ మానవాళికి నష్టమే. భారత సైనిక పాటవానికి భారతీయుడిగా గర్విస్తున్న బీఆర్ఎస్ అధినేత మాజీ ముఖ్యమంత్రి kcr నిన్న ఫస్ట్ రియాక్ట్ అయింది. మన మాజీ ముఖ్యమంత్రి kcr గారు ఉగ్రవాదాన్ని అంతం చేయవలసిందే అని నిన్న ఆయన ఒక స్టేట్మెంట్ కూడా బయటికి ఇచ్చినట్టు ఆయన పేరు మీద ఒక లేఖ కూడా బయటికి వచ్చింది. నిన్న బీఆర్ఎస్ సోషల్ మీడియాలో ఎక్కువగా దీన్నే సర్క్యులేట్ చేసిండ్రు. నిజానికి kcr గారు చెప్పినట్టు ఉన్మాదం అంటే తీవ్రవాదులు, అదేవిధంగా ఉగ్రవాదం ఉన్మాదం. ఉన్మాదం అంటే అది ఒక మత ఉన్మాదమే కాదు, కుల ఉన్మాదం కూడా అని చెప్పిన దాంట్లో కరెక్ట్ ఉన్నది. దేశం బయట, దేశం బార్డర్లనేమో తీవ్రవాదులు తరుముకొస్తున్నారు, పాకిస్తాన్ తీవ్రవాదులు. దేశం లోపలనేమో కుల ఉన్మాదులు ఉన్నారు, కుల ఉన్మాదులు ఉన్నారు. కుల ఉన్మాదము దేశ సమస్యనే, తీవ్రవాదం ప్రపంచ సమస్య. ఈ రెండు చాలామందికి అర్థమైతలేదు. నిన్న నేను ఒక పోస్ట్ పెట్టిన, ఎవరైనా మాట్లాడితే పాకిస్తాన్ వెళ్ళిపోండి, చైనా వెళ్ళిపోండి అని మాట్లాడుతున్నారు కదా, ఎవడైనా కులం పేరుతోటి అవమానిస్తే మీరంతా గుజరాత్ వెళ్ళిపోండి అని పెట్టిన. వాళ్ళకి అర్థం కాలేదు, దాని భావమే అర్థం కాలేదు. పాకిస్తాన్ను ప్రేమిస్తున్నావా, చైనాను ప్రేమిస్తున్నావా అని కామెంట్స్ పెడతాను. మేము అసలైన సిసలైన భారతీయులు ఎవడిక్కడ? ఎస్సీ బీసీ ఎస్టీలు, ఈ దేశం మూలవాసులం మేము. మమ్మల్ని ఎవర్రా భారతదేశం విడిచిపెట్టి పాకిస్తాన్ బొమ్మని, మమ్మల్ని చైనా బొమ్మని? మా రూపురేఖలే ఈ భారతదేశం రూపురేఖలు. ఈ భారతదేశం రూపమే ఎస్సీ బీసీ ఎస్టీలం. తెలియని గాడిదలు ఎస్సీ బీసీ ఎస్టీలోనే ఉన్నారు. ఆ గాడిదలే అంటారు. భావం అర్థం చేసుకోలేక, అర్థం చేసుకోలేక పాకిస్తాన్కి వెళ్ళిపో. మేము ప్రతి మనిషిని ప్రేమిస్తాం, కులం చూడకుండా, మతం చూడకుండా. ప్రతి వ్యక్తిని, ఈ భారతదేశంలో పుట్టిన ప్రతి వ్యక్తిని నీ కులమేంది, నీ మతమేంది అని అడగం. పక్కన కూర్చోబెట్టుకొని ఆకలి అయితే తిండి పెడతాం, బాధ అయితే భుజం మీద చేసి ఓదార్స్తాం. అది అసలు సిసలైన భారతీయత, అది అసలు సిసలైన భారతీయుడి లక్ష్యం, లక్షణం కూడా. కానీ మీరేంటిది, కులం చూసి దాడి చేస్తారా, మతం చూసి దాడి చేస్తారా? వాడు పాకిస్తాన్ వాడేమో వచ్చి పాయింట్లు ఇప్పి వీనికి సున్నతి ఉన్నదా లేదా అని వాళ్ళు కాల్చి చంపే. మరి మీరేం చేస్తాను? గుళ్ళోకి రాగానే మీ కులమేంది అని చెప్పి దాడి చేస్తాను. దానికి దీనికి తేడా ఏమున్నది? వాడేమో మతం పేరు మీద దాడి, నువ్వేమో కులం పేరు మీద దాడి. ఇక్కడ కూడా మతం పేరు మీద దాడి చేసేటోళ్ళు మొదలైంది. మన కొమరవెల్లిలో జరగలే, మతం పేరు మీద దాడి జరగలే? మన గోదావరి ఖనిలో దాడి జరగలే మతం పేరు మీద? అది కూడా తీవ్రవాదమే. మనకు దేశం లోపల తీవ్రవాదులు ఉన్నారు, అటు బార్డర్లో కూడా పాకిస్తాన్ తీవ్రవాదులు దూసుకొస్తున్నారు. kcr గారు చెప్పినట్టు ఉన్మాదం, తీవ్రవాదం ఏ రూపంలో ఉన్నా, అది కుల రూపంలో ఉన్నా మత రూపంలో ఉన్నా ఆ రెండింటినీ అంతం చేయవలసిందే. అక్కడ పాకిస్తాన్ తీవ్రవాదులను పొతం పెట్టినట్టు ఏదో రోజు ఈ దేశం లోపల కుల ఉన్మాదులను పొతం పెట్టే కార్యక్రమం జరుగుతుంది. మీరేం తొందరపడకుర్రి, మీ రోజు కూడా వస్తుంది. కొడుతా అంటే పడతాండో కూడా అంటే అది వాని ఓపిక, వాని సహనం. ఎందుకులే పెట్టుకోవడం అని వాడు ఓపిక పట్టడం వల్ల ఒకవేళ ఆ కుల బాధితుడే, ఆ మత బాధితుడే తిరగబడి తన్నితే కొడుకుల్లారా, ఈ దేశం విడిచిపెట్టి మీరు ఏ దేశానికి ఉరుకుతారో గప్పుడు తెలుస్తుంది.